Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సేమియాతో రెండు రకాల స్వీట్ రెసిపీస్ని మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. పక్క కొలతలతో అండ్ టిప్తో సహా వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసేయండి. మనకి ఎప్పుడైనా ప్రసాదాలకి కావాలనుకున్నప్పుడు ఐదు నిమిషాల్లో ఇలా రెండు రకాల స్వీట్ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ దేవీ నవరాత్రుల్లో కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఎలా ప్రిపేర్ చేయాలనేది చూద్దాం రండి. దీనికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో అయితే టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేశాను. దీంట్లో కొంచెం జీడిపప్పు, కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని ఇలా వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకొని వీటిని తీసి ఒక బౌల్లో యాడ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకొని అదే నేతిలోకి మనం వన్ కప్ వరకు సేమియాని తీసుకోవాలి. ఇలా మనకి ఏ క్వాంటిటీలో సేమియా అయినా పర్వాలేదండి, ఏ క్వాలిటీదైనా పర్వాలేదు. ఇలా వన్ కప్ వరకు యాడ్ చేసుకొని కాస్త దూరగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా కాస్త దూరగా ఫ్రై అయ్యాక తీసి ఒక బౌల్లో యాడ్ చేసి పక్కన పెట్టేసుకొని అదే కడాయిలోకి వన్ కప్కి వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ని తీసుకుంటున్నానండి. పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనేది సరిపోతుందన్నమాట. నేనైతే దీంట్లో కొంచెం చిటికేడు ఫుడ్ కలర్ని యూస్ చేశాను. సో మీకు ఫుడ్ కలర్ వద్దు అంటే స్కిప్ చేసి అయినా చేసుకోవచ్చు. దీంట్లోనే ముందుగా ఫ్రై చేసిన సేమియాని కూడా యాడ్ చేసి తీసుకోవాలి. ఇలా సేమియా అనేది యాడ్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలండి. వాటర్ గ్రేవీ అనేది కాస్త దగ్గర పడేంత వరకు ఈ సేమియా ఎయిటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా చేయితో లేదా ఒక స్పూన్తో కట్ చేసి చూసినట్లయితే మనకి తెలిసిపోతుందన్నమాట. ఎయిటీ పర్సెంట్ ఉడికినాక దీంట్లో నేనైతే హాఫ్ కప్ వరకు షుగర్ని తీసుకున్నాను. స్వీట్నెస్ ఎక్కువ కావాలి అంటే ఓ టూ టేబుల్ స్పూన్ వరకు ఎక్కువైనా తీసుకోవచ్చు. సో ఇలా షుగర్ అంతా కంప్లీట్గా కరిగిపోయేంత వరకు కరిగించుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కాస్త తీగపాకం వచ్చేంత వరకు ఈ కేసరిని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకుంటే మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. నేను చేయితో చూపిస్తున్నాను చూడండి, పూర్తిగా తీగ పాకం రాకపోయినా ఇలా కొంచెం తీగ పాకం వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం వన్ టీ స్పూన్ ఇలైచీ పౌడర్ని, ముందుగా ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని ఇలా అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని దీంట్లో సర్వ్ అవుట్ చేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన సేమియా కేసరి స్వీట్ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ప్రసాదానికైనా సరే ఇంట్లో స్వీట్ తినాలి అనుకున్నప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకొని తినేయచ్చు. సో నెక్స్ట్ రెసిపీ సేమియా పాయసాన్ని ఎలా చేయాలో చూద్దాం రండి. దీనికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో కొంచెం వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకొని కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను.
ఇలా కిస్మిస్, బాదం, జీడిపప్పుని తీసుకొని దూరగా ఫ్రై చేసి వీటిని తీసి ఒక బౌల్లో యాడ్ చేసి పక్కన పెట్టేసుకో. అదే కడాయిలో వన్ కప్ సేమియాని కూడా తీసుకొని ఇలా కలుపుకుంటూ కాస్త దూరగా వచ్చేంత వరకు సిమ్లో గ్యాస్ పెట్టి ఫ్రై చేసుకోవాలండి. దూరగా వస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లో వన్ కప్కి వన్ కప్ వరకు నేను కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కుక్ చేసుకుంటున్నాను. దీన్ని కూడా ఓ సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకొని తీసుకోవాలన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యాక దీంట్లో అయితే నేను వన్ టీ గ్లాస్ వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. కప్పుతో చెప్పాలి అంటే మనం ఏ కప్పుతో సేమియాని తీసుకున్నామో ఆ కప్పుతో హాఫ్ కప్ వరకు షుగర్ని తీసుకుంటే సరిపోతుందండి. అదే కప్పుతో టూ కప్స్ వరకు పాలని కూడా తీసుకోవచ్చు. నేనైతే టీ గ్లాస్తో చూపించాను కానీ సో టూ కప్స్ వరకు పాలని తీసుకున్నాను. మీరు కావాలంటే వాటర్ ప్లేస్లో పాలని కూడా ఇంకో కప్ పెంచి యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని, కొంచెం డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ అవుట్ చేసుకుంటే మనకి semiya payasam చాలా సేపటికైనా సరే గట్టి పడకుండా ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. గట్టి పడకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ టేస్టీ రెసిపీని మీరు ట్రై చేసేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.